ఓకే.
ఇక సరే ఆ పందెం అయిపోయినాక నేను ఇంటికి ఆతుకూరు వచ్చాను.
ఆ! ఆ!
ఆతుకూరు వస్తే మా అమ్మ అంది, పెళ్ళి ఇంకా 4 రోజులు అయ్యారు ఉంది, నేను ఉండొచ్చుగా అంది.
ఆ! ఆ!
అక్కడ పనులు మాట ఇచ్చి వచ్చాను.
ఆ!
అందుకే ఆ పౌండ్రీలో వాండర్లను అడగరు.
ఆ!
ఇప్పుడు పత్తి మిల్లు ఫీల్డ్ మనంతా, పత్తి మిల్లు రాటాలు పని, అది వాండర్లను అడిగేవాళ్ళు కాదు.
ఓకే. ఓకే.
జమలా ఎప్పుడు ఇస్తావు అనేవాళ్ళు.
ఎంత? ఆ!
పలానా రోజు ఇస్తానంటే ఇక అంతే, రేత్రి పగలు నిద్రపోకుండా ఆ టైంకి ఇవ్వాలి.
ఆ!
నా మైండ్ సెట్ అంతే, ఇప్పటికే అంతే, ఇప్పటికే అంతే.
కమిట్మెంట్. ఆ! ఆ!
నా మైండ్ సెట్ ఏదన్నా పలానా రోజు ఇస్తానంటే అది అయిపోవాలి పని.
ఆ!
ఇక అప్పుడు అట్టగా వాండర్లు అడిగేవాళ్ళు. సర్లే ఇంకో 3 రోజులు ఉండి వస్తానమ్మా అని చెప్పి ఈ కోడిని జాగ్రత్త చూస్తూ ఉండి ఇక్కడే అని మా అమ్మకప్ప చెప్పి నేను మళ్ళీ పౌండ్రీకి వెళ్ళా.
ఆ! ఓకే.
వెళ్ళాక పెళ్ళి రేపు అనంగా ఇవాళ వచ్చాక, ఇవాళ వస్తే అప్పుల్లో ఆ కోడి పిల్లకి ఈ కోడి కుంట ముక్కలు వేసాం కదా, ఆ కోడిని వాళ్ళు వచ్చి 5,000 అడిగారు.
<chuckles> ఆ! ఆ! ఆ!
5,000 కడితే కోడిని ఏమన్నా పోండిరా బాబు మీరు, మా అమ్మ అన్నారు నీ పెళ్ళి అయిపోద్ది, తమ్ముడి పెళ్ళి అయిపోద్ది, ఇచ్చారా ఇచ్చారా, ఏదైనా సరే కోడి పిల్ల ఇచ్చేది లేదు
ఆ! ఆ! అయ్యా! ఆ!
అని చెప్పి ఇక
కష్టం కంటే ఎక్కువ. ఆ!
అంత బాగా చూసామండి దాన్ని. ఇక మా పెళ్ళి అయిపోయింది అట్టగట్ట.
ఆ!
పెళ్ళి అయినాక ఇక అక్కడికి వెళ్ళాం మళ్ళీ గుంటూరు.
ఆ!
గుంటూరు వెళ్ళాక ఆ సిటీ వాతావరణంలో మా ఆవిడ ఉండలేకపోయింది.
ఆ!
ఇక మళ్ళీ ఇంటికి వచ్చేసాం.
ఆ!
అంటే వచ్చేవాళ్ళం కాదు కానీ అక్కడ చిన్న సంథింగ్ జరిగింది.
ఓకే.
మనం ఉండే ఇంట్లో మనం స్వతంత్రంగా ఉండేవాళ్ళం.
ఆ!
వాళ్ళ చిన్న అబ్బాయికి పెళ్ళి అయినాక కొంచెం తేడా వచ్చింది.
ఓకే.
మనల్ని ఏం లేదు, బొచ్చి తెచ్చుకు అన్నం పెడతా కోళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
అంతకుముందే మనం వెళ్ళి ఎగబడి తినేవాళ్ళు, ముసలమ్మని కొడుకులు వాళ్ళు ఉండేవాళ్ళు కదా.
తినేవాళ్ళు. అదేలెండి. అదేలెండి.
బొచ్చి తెచ్చుకు అన్నం పెడతాను. ఇక నాకు బాధ వేసి చెప్పకుండా వాళ్ళకి అప్పుడు 6,000 జీతం ఇచ్చారు పెళ్ళి అయిందని.
ఆ!
100 రూపాయల జీతం కానించి 6,000 జీతం దాకా చేసి వాళ్ళ దగ్గర.
వా! గ్రేట్.
రెండో పౌండ్రీలోకి వెళ్ళా.
ఆ!
ఎంతమందో బతిలాడేవాళ్ళు, నువ్వు రారా బాబు మా పౌండ్రీలోకి, నీకు 3,000 ఇస్తాం 4,000 ఇస్తాం అనేవాళ్ళు.
ఆ!
నాకు వద్దండి, నేను వీళ్ళ దగ్గర వాళ్ళు అన్నం పెట్టారు నాకు, మనం వాళ్ళ దగ్గరే చేయాలి, నమ్మకం మనం అంటే అని అక్కడే ఉండేవాడిని.
గ్రేట్.
అసలు వాళ్ళు ఎంత జీతం ఇచ్చినా సరే.
గ్రేట్.
ఇక అట్టా అయిపోయినాక ఈ బొచ్చి తెచ్చుకునేపాటికి నాకు కొంచెం బాధ వేసింది. ఈలోపు మా బావగారు అన్నాడు, ఇద్దరు అయ్యారు గారా 6,000 జీతం నాకు ఇచ్చేయండి, మీకు అన్నం పెడతా అన్నాడు.
హ్మ్.
ఈ బాధలన్నీ ఎందుకులేని ఇక్కడికి వచ్చేసాం.
కృష్ణా మళ్ళీ గుంటూరు కృష్ణా జిల్లా వచ్చారు.
గుంటూరు వచ్చేసి ఇక ఇక్కడే ఉంటున్నా, ఇక్కడే ఉంటా. సైకిల్ షాప్ పెట్టా.
ఆ!
సైకిల్ షాప్ కొన్నాళ్ళు రన్ చేసా.
ఆ!
ఈ పందాలు మాత్రం వదలట్లా.
ఆ!
ఇక అట్టాగే పందాలు వేసుకుంటా అట్టా అట్టా దెబ్బతిన్నాం బాగా.
ఓకే. లేదు.
పందెం ఆపటం అనేది లేదండి అసలు, అసలు ఆపటం అనేది లేదు.
ఆ! ఆ!
పెళ్ళికి ఇప్పుడు ఆపటం అనేది లేదు అసలు పందెం అనేది.
ఆ! అంటే మీ మేనగోడలు మీ భార్య ఊరుకున్నారా?
అసలు మా ఆవిడ ఏమనేది కాదు, అస్సలు ఆమె ఏం తెలియదు, అసలు ఏమనేది కాదు, పందెం ఆపలేదు.
ఆ! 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 ఓకే.
అయితే దాని తర్వాత ఏమైందంటే ఈ కోడి పుంజుని ఒక మంగళాతను కత్తులు కడతాడు, బొమ్మరిది ఎత్తుకురా పలానా సాటి పందాలు వేస్తున్నారు వేద్దాం అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అని ఇది మంచి కోడి పుంజు, దీన్ని ప్లాన్ చేశాడు.
ఆ!
ప్లాన్ చేసి పందెం అంతా కుదిరినాక కత్తి కట్టేవాడు వెళ్ళిపోయాడు.
ఆ!
వెళ్ళిపోయినాక సర్లే పందెం కుదిరినాక అప్పుడు తీసేవాళ్ళం కాదు ప్రెస్టేజ్ మాట మాట కోసం వేరే వాడి చేత కట్టి వేయించా, పోయింది.
ఆ! ఆహాహా! ఓకే. ఏం కోడండి అది?
ఇదే Nemali పందాలు కొట్టింది, 2 పందాలు కొట్టింది, 6,000కి 6,000 కట్టలా అది స్టార్టింగ్.
Nemali. అరే! ఆ! ఆ!
సర్లే అని ఇంటికి వచ్చి ఆలోచించా, ఏంటి కోడిపోయింది ఏంటంటే వారం రోజుల తర్వాత తెలిసింది పలానా అతను ఇటు కావాలని చేశాడని.
ఆ! ఆ!
అప్పుడు అతనికి నేను కుర్చీ తయారు చేసి ఇచ్చా.
ఆ!
అప్పుడు మంగళ కుర్చీలు తిరిగే లేవు.
ఆ!
నేను గుంటూరులో ఒకటి దగ్గర చూసి దాన్ని తయారు చేసి ఇచ్చా అతనికి.
ఆ!
ఇద్దామని ఇంట్లో పెట్టా పూర్తిగా తయారు చేసి, అతనికి ఇద్దాం పని చేసుకుంటాడులే అని.
ఆ! ఆ!
తిరిగే కుర్చీలు ఇప్పుడు వస్తున్నాయి కదా తిరిగి అవి.
ఓకే. ఓకే. అవును. అవును. ఓహ్! ఆ రోజుల్లోనే తయారు చేశారు.
అప్పుడు అక్కడ గుంటూరులో ఒక మంగళ షాప్ అతని దగ్గర చూసా, అతను కొనుక్కొచ్చాడు స్టార్టింగ్.
ఆ! ఓకే.
చూసి సేమ్ తయారు చేసా దానిలాగా డిటో అంత ఐరన్ పెట్టి తయారు చేసా. తయారు చేసిన తర్వాత అది ఆయనకి ఇద్దామని దాచిపెట్టా. దాచిపెడితే ఈలోపు ఈ పని చేసేవాడికి నాకు ఈ బుద్ధి కాల అతనికి. ఈ కారణం ఎలిసి మీద పడేసా.
ఆ!
ఎలిసి మీద పడేసి ఉంచేదాన్ని అట్టగా.
ఓకే.
తర్వాత వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసినాక వాళ్ళ అల్లుడికి ఇచ్చా దాన్ని, ఆ మంగళాత్మ అల్లుడికి ఇచ్చా కుర్చీని.
ఆహాహా! ఓకే.
ఇచ్చినాక ఈ నేనేం చేసా, ఇట్టా వీళ్ళైతే మన కోడిని పోగొట్టారు కత్తులు.
హ్మ్.
మనకి కత్తులు చేసేవాళ్ళు తెలుసు.
హ్మ్.
అప్పుడు కత్తి అంతా 10 రూపాయలు, కొత్త కత్తి 10 రూపాయలు.
హ్మ్. ఓకే.
ఇక అప్పుడు ముఠా పనికి వెళ్ళి కష్టపడి ఒక 2000 పోగు చేసుకొని వెళ్ళి కత్తులు కొనుక్కొచ్చా.
ఆ! ఆ! ఆ!
కత్తులు కొనుక్కొచ్చి ఇక ఎవడన్నా వేసేవాడికి ఒక 50 రూపాయలు ఇచ్చి సుట్టించి నేను దెబ్బలాడించుకున్నాను.
హ్మ్.
ఆడు మేమే దెబ్బలాడించుకున్నాం కోడిని, ఆడితో సుట్టించుకొని నువ్వు పక్కన ఉంటారని మేము దెబ్బలాడించుకున్నాం.
ఆ! ఓకే.
అలా తర్వాత 5 అయిన తర్వాత ఆడు మోసం చేశాడు.
ఆ!
ఆడు ఎట్టా మోసం చేశాడు, మేము 110 రూపాయలకు ఒక కోడిని కొన్నాం, కత్తి కట్టేవాడు నేను.
ఆ!
అది ఒక 10 పందాలు కొట్టింది మా ఇద్దరి మీద.
ఆ! హ్మ్.
10 పందాలు వేసాం.
హ్మ్.
అప్పుడు ముఠా పని చేసేవాడిని మేము అందరం ముఠా, ఒక సిండికేట్.
హ్మ్. ఓకే.
మా ముఠాలోనే అందరూ ఒక పక్క, నేను ఒక్కనే ఒక పక్క.
ఆ! ఆహా!
వాళ్ళందరూ కలిసి నా మీద వేసేవాడు, నేను ఒక్కనే వేసేవాడిని వాళ్ళందరి మీద.
ఓకే.
డైలీ 2 పందాలు వేసేవాళ్ళం. పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళం పనికి, తెల్లారగట్ట 5ంటికి.
ఓకే. మీ ధైర్యం ఏంది?
నాకు ఇప్పటికీ ధైర్యం, ఎంతలా వాడి మీద అయినా ఎత్త కోడి పందెం.
ఆ!
కాకపోతే నేను కొన్ని కారణాల వల్ల పందెం మాట ఇచ్చి మానేసా.
ఆ!
అది నాకు అసలు వాళ్ళు వీళ్ళేం లేదు.
ఆ!
నేను వేసా, పెద్ద పెద్ద వాళ్ళ మీద వేసా.
ఆ!
హైదరాబాద్ వెళ్ళాం.
ఆ!
ఒక చిన్న మా ఊర్లో ఒక ఈయన ఉన్నాడు కామేశ్వరరావు గారు అని ఒక అతను ఉన్నాడు, ఈడుగోలు కామేశ్వరరావు గారు అని ఒక అతను ఉన్నాడు.
ఆ!
పెద్దోళ్ళు వాళ్ళు, పెద్ద పెద్ద కోళ్ళు మెప్తారు.
ఆ!
అప్పుడు మమ్మల్ని కేకేసేవాళ్ళు.
ఓకే.
అది ఎలా అంటే తర్వాత వస్తుంది అది స్టోరీలో.
ఓకే.
ఇది అయిన తర్వాత కత్తులు తెచ్చినాక వీడు 10 పందాలు చేసింది ఒక కోడి మా దగ్గర.
అబ్బా! ఆ!
అందుట్లో ఒక కుర్రోడు ఏం చేశాడు, వాళ్ళు 10 మంది కదా, మేమంతా ఒకసారి ఉండేవాళ్ళం, ఎదురు బెదురు పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళం, 12ంటికి ఇంటికి వచ్చేవాళ్ళం, ఒక పందెం వేసేవాళ్ళం.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ 1 గంటకి వెళ్ళేవాళ్ళం పనికి, 5ంటికి వచ్చేవాళ్ళం, ఒక పందెం వేసుకునేవాళ్ళం.
ఆ!
డైలీ 2 పందాలు వేసుకునేవాళ్ళం, 1000కి అయిని, 500కి అయిని, 2000కి అయిని, అట్లాగా.
హ్మ్. ఆ! ఆ!
ఇక ఆ కుర్రోడిని ఏం చేశారు, వీళ్ళు ఒత్తిడి చేశారు, 10 మంది కలిపి ఒత్తిడి చేశారు.
ఆ!
నువ్వు పద్దాక ఆడుకోళ్ళే కొడుతున్నాయి, కత్తులు నీయే కదా, పద్దాక ఆడుకోళ్ళే కొడుతున్నాయి అని.
ఆ! ఆ!
నాకేమో రంగు తెలుసు, వాళ్ళకేం తెలియదు.
ఆ! ఆ!
నేను ఏ టైంలో కొట్టాలో కొట్టేసేవాడిని వాళ్ళని.
ఆ! ఆ 10 పందాలు కొట్టిన కోడేందండి? ఏ రంగది?
అది పచ్చకాకిడాగా.
ఆ!
అయితే సర్లే అని చెప్పి, సరే ఇవాళ సాయంత్రం 5ంటికి పందెం వేయండి, నేను ఒక పని చెప్తాను, ఆడి కోడి పోద్ది అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని వాళ్ళందరూ సిండికేట్ అయ్యారు, మనకు తెలియదు.
హ్మ్.
సరే 5ంటికి పందెం కలిపాం.
హ్మ్.
మనదేమో Myla, వాళ్ళేం కోడిపోవాల, రెండు దెబ్బ దెబ్బ పందెం, ఏది కాలైతే అది అయిపోద్ది, అంత రంగు అనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
రెండు కూడా మంచి కోళ్ళు.
ఆ!
సర్లే అని చెప్పి చిన్న పందెం వేయండిరా, నేను 5,000కి అయితే వేస్తాను, ఎందుకంటే మంచి కోడి పిల్ల చిన్న పందెం వేయనాను.
ఆ! ఆ!
ఆ రోజుల్లో డబ్బు నా దగ్గర నాకు చెప్పేవాళ్ళు లేరు, నువ్వు ఇది చేసుకో, ఆ పొలం కొనుక్కో, ఇది కొనుక్కో అనేవాళ్ళు లేరు.
ఆ!
అప్పుడు 5,000 ఎకరం గరువు వచ్చి, కాలా కింద వచ్చి 10,000.
ఆ! ఆ!
నాకు బాగా వచ్చినాక పిల్లలు పుట్టినాక 25,000 ఎకరం.
ఆ!
అప్పుడు కూడా కొనలా నేను, అప్పుడు కూడా ఆలోచన లేదు. ఎంతసేపు మొక్కుతనం, పందాలు వేయటం, పనికి వెళ్తాం.
లేకపోతే ఇద్దరు కోటీశ్వరులు మీరు.
ఇప్పుడు నాకెంత 10 మంది చేసేవాళ్ళు అప్పుల్లో చెప్పినట్టయితే.
ఆ!
ఇక సర్లే అది జరుగుతూ ఉండగా ఆ పందెం వేసాం, సాయంత్రం 5ంటికి వేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేస్తే రెండు ఏత ఏత వేసుకున్నాయి అనుకున్నాం, కానీ నా దానికి దెబ్బలేదు, చిన్నది రెక్కసూరు ఇక్కడ
హ్మ్. హ్మ్.
పడిపోయింది కోడిపిల్ల.
ఆ!
ఒక్క 2 నిమిషాలకి అది అది ఎట్ట అంటే ఇది కూడా కళ్ళు తిరిగి కింద పడింది.
హ్మ్.
నేనన్నా, అరే బాబు, ఆడి పేరు సోమేశ్వరరావు, మన ఎదరేసేవాడు.
హ్మ్.
అరే బాబు పందెం నాకు వత్తది లెక్క అయితే నీకు చచ్చిపోయింది, నాది కొద్దిసేపు నుంచుంది, పందెం నాకు వత్తది, సరే ఇద్దరం ఒకసాట ఉంటాం కాబట్టి సౌండ్ చేసుకుందామని సౌండ్ చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే సౌండ్ చేశా.
ఓకే.
మా నాన్న కూర్చొని ఉన్నాడు, లేచి పరిగెత్తుతుంది.
ఆ!
ఇదేంట్రా పరిగెత్తుందని చూస్తే దెబ్బలేదు, చిన్న దెబ్బే.
ఓకే.
సర్లే దాన్ని శుభ్రం కడిగి ఇండక్షన్లో వేసి పక్కన పెట్టా, కాసేపు ప్యాన్లు పెట్టా, 2 ప్యాన్లు పెట్టి పక్కన పెట్టా.
ఆ! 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 ఆ!
లేచింది, బాగా ఉంది, కోడిపిల్ల దెబ్బలేదు.
ఓకే.
తెల్లారి మిల్లులోకి వెళ్ళాం.
ఆ!
వెళ్తే నేను బస్తాల మీద పడుకున్నా, నిద్రపోయాను అనుకున్నారు వీళ్ళు.
ఆ!
ఎరా అమ్మ ఏంట్రా నువ్వు కత్తి కట్టావు, వాడు కోడి అయిపోద్ది అన్నావు, అది కూడా అవ్వలేదు, సమ అయింది, అసలు ఏం చేశావు నువ్వు అంటే, ఏమన్నా కోడి కొంగల ముందు పెట్టారు కత్తికి, లేకపోతే మీకెందుకు వచ్చేది పన్ను, అందుకే సొమ్మొచ్చి పడిపోయింది, అది చచ్చిపోయి ఉంటుందిలే అన్నాడు.
ఆ! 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 ఆ!
నాకు వినపడుతుంది చక్క, నేను ఏం మాట్లాడాల అసలు, ఏం అన్ను ఇప్పుడు కూడా ఎవరిని ఏం అన్నాం. ఇప్పుడైనా పందాల్లో మోసం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు నన్ను, అయినా కానీ నేనేం అన్నాను.
హ్మ్. హ్మ్.
సర్లే అని చెప్పి ఇక తర్వాత తెల్లారి ఆయన కేకేసా.
హ్మ్.
అప్పుడు ఆ కోడిని 3,000కి అడిగారు, 10 పందాలు చేసిందాన్ని 3,000కి అడిగారు.
హ్మ్. అబ్బా! ఆ! హ్మ్.
3,000 కడితే ఆయన కేకేసి, నాగరాజు మన ఇద్దరు ముఠాలో జత లేదేక, నీ జత నుంచి అంటే 2 జోళ్ళు జోళ్ళు పనిచేయాలి, ఒక్కో జోడు ఒక్కొక్కళ్ళు, 10 మంది ఉన్నా అంటే 2 జాగాలకు ఎడాలి.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
నా జత మీ ఇద్దరం
ఓకే.
ఓకే.
నువ్వు నాకు వద్దురేక, కోడిని 3000కి అడిగారు.
ఆ!
ఆ 3000కి కాదు, మనం 110 కొన్నాం. ఆ కోడిని నువ్వు తీసుకెళ్తావా నాకు ఇస్తావా?